ఓ పది ఇళ్ళ కసిగిందా ఆ బిడ్డను తీసి ఆ కొడుకుల కాళ్ళ మీద ఎత్తే కనకరం కలగపాయ కదరా. జాడిచ్చి తంటే అంత దూరాన పడ్డది. అయ్యో కొడుకా అని ఏనాడు ఆ బిడ్డను సాతి కదుముకున్నది. సాతి కదుముకుంటే మంత్రి మల్లన్న అంత దూరాన ఉన్నాడు చూసిండు. ఇంటి కాడి దాకా తీసుకుపోయి నీ కొడుకుల ఇళ్ళల్లో తోలిపోతానని వచ్చినందుకు నీ కొడుకులు తన్నా వచ్చే అని ఉరికచ్చి తల్లి రెండు దండ రెక్కలు పట్టి లేవనెత్తి, అవ్వా నువ్వు ఏడవబోకు, ఇవాళ నా గుడిసె కాడికి రా, నా గుడిసె కాడ బుక్కెడు పోగెత్తి మిమ్మల్ని సాదుకుంటానన్న ఊళ్ళే. నా కొడుక మల్లన్న
మల్లన్ను
నువ్వు ఎంత దారి కల్లవారివి నా కొడుక,
అని నా కొడుక
ఎంత దారి కల్లా వాడివి నా కొడుగా,
కొడుకు లాకులేని దారి నా కొడుకు,
దారి నా కొడుకు
కొడుకు రాగులేని జాలి నా కొడుగా,
నీ గుడిసెలల్లో కలిగినాదా మల్లన్న.
నా కొడుక
జాలల్ల కలిగినాదా నా కొడుగా,
12 ఎకరాలు ఇచ్చిన కొడుకులు కాదన్నా, ఇవాళ పరాయి నువ్వు కులము తక్కువ నీ కులం ఎంత మిర్రు కొడుకా, నీ గుడిసె కాడ నన్ను దాదుకుంటానన్నవురా కొడుకు, నీ గుణం ఎంత మీరుంటే నారాయణ.
కొడుక
అమంగ వీర
మల్లన్న కాళ్ళ మీద పడ్డదమ్మా.
మల్లన్న కల వీర మటమా.
తల్లి అమ్మా ఏడవకవ్వా అని ఆ తల్లి తీసుకొని అవ్వా నా గుడిసె పేరు ఓదం పాలన వాళ్ళే. అయ్యా నీ గుడిసె కాడికి నేను అత్తగాని నువ్వు మొగోనివిరా, నాకు కట్టుకుందామంటే మారు బట్ట లేదా, నా బిడ్డ పొత్తి గుడ్డలు లేవాయే, వాళ్ళు నా కోడళ్ళు పరాయిలైతే కాదు, నా తమ్ముడు కన్న బిడ్డలు నా మాన కోడళ్ళు నా రక్త సంబంధం, నా కోడళ్ళ నేను ఓ బిడ్డ నాకు సీరన్న ఇయ్యని నా బట్టలన్న నాకు బయట ఇవ్వంటనన్నది. ఆ కోడాల సూర్యకాంత సూర్యకాంత కోడాల చంద్రకాంత చంద్రకాంత బిడ్డ మీరు పరాయిలు కాదు, నా తమ్ముడు కన్న బిడ్డలు నా మేన కోడన్నాని మిమ్మల్ని అవనంగా దాది పెద్ద చేసిన కొడుకులకు పెళ్లి చేసిన బిడ్డ పాత బట్టాలు ఉన్నా బయటెత్తే
పాత బట్టలు ఉన్న బయటెత్తలే,
కట్టుకోని బట్టలు అన్నా లేకపోయే
కట్టుకోని బట్టలన్నా లేకవాయే.
నా బిడ్డకు పొత్తి గుడ్డలు లేవు బిడ్డ, నా బట్టలన్నా నాకు బయటెత్తే మంత్రి మల్లన్న గుడిసె కాడ నేను బతుకుతా బిడ్డ, గా బట్టలన్నా ఈ ఇల్లేనా ఓ.
అంటాను. మా ఇంట్లోనే ఉన్నా అది రత్త మేమే ఉన్నా ఉర్ర కోడళ్ళ లంజకి ఇజ్జతి మానం ఉండద్దా? పోరగాళ్ళు కననున్నారు పెంచనున్నారు చుట్టుతోని ముట్టుకోవద్దా అని మంకురాయమల్వా ఇంత అన్యాలం అనుర్రా. ఇంత మంచి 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 వాళ్ళు తత్తాను, నీకు అత్తలేదేమి సావు.
సిగ్గు లేదా అన్న నీకు? ఈ ముసల్తనానికి దశలాగా
చీరలో చీరలు నా చీరలన్న బయట చేయండి, నా చీరలన్న బయట చేయండ్రు అని అంటే పరకాల ఒక్క ముచ్చట నీ పేరేందో నాకు తెలియదు.
ఆ.
ఇప్పుడు
కోడల, చిన్న కోడల నువ్వన్నా
కోడి దగ్గరికి ఎందుకు పోతానవే? ముట్టుడైతుంది అది, కంటే ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు చీరలు ఇవ్వాలి, 15 ఎకరాలు ఇచ్చి అంత ఓడగొట్టి ఆయిటి ఉంటుంది.
ఆ.
రేపు నేను మిరప గింజలు పోసుకోవాలి.
ఆ.
ఈ లంజకు దాని బిడ్డకు పొత్తి గుడ్డలు కానీ దాని చీరలు బయట చేసి నేను
బొచ్చడు ఉన్నాయి కేసీఆర్ చీరలు, ఏం చేస్తావు?
ఆవ్.
పరకాలంగడికి పోయి 30 కోటి 50 కోటి కొనుక్కొచ్చి కప్పనా?
అంతే.
కేసీఆర్ చీరలు ఏం చేస్తావు?
దాని చీరలు ఎన్ని ఉన్నాయో 4 మళ్ళ మీద 4 కప్పితే ఇంకో
మొగడు తెచ్చిన మొగడు తెచ్చిన నేడుతాను, ఇంకో మొగడు తీసుకొచ్చి నీ పెళ్ళి అన్న లంచే
దూరం ఉంటారు. అదే
దూరే ఉండనే.
అవా మీ అవ్వకట్టి చేస్తావా మరి?
4 మళ్ళ మీద 10 మళ్ళ మీద 10 కప్పితే 4 మిగిలితే మావనుకో బొంత గుట్టిస్తా.
పోనీ పాడు కనుక బొంద కప్పుకుంటా అని.
కేసీఆర్ చీరలు బొచ్చడు ఉన్నాయి.
ఉండకొడక బొంత కాక నీకేమెరక మందం ఉంటది. నువ్వు కింద బొంత మీద బొంత పొంటి నేను ఎంత మధురం ఉండాలన్నా చూడు
ఏ అయితే గాని
సుఖం అంటే సుఖం ఇక.
రౌడు రవి. ఏ బట్టే గిట్లా అన్ని ఎత్తి మీద కొంగేసుకొని వచ్చిన అమర మైలార పొల్లు మేము అనటాలకే ఏం అని చెప్తారు.
ఏంది మీరే లేకిల్లంగా నువ్వు?
మేము నెత్తి మీద కొంగేసుకొని రాలేదు లంజ కొడుకు. ఆనాటి విలువ ఆనాడే తెచ్చినాం. మా మొగ నెంబడి వచ్చినాడు అవ్వ అబద్ధం ఆడవలసిన పని లేదు. ఏరుగబోయే లోట తెచ్చినాం, అప్పాల మూకుడు తెచ్చిన.
ఏది ఎరువే లోట? ఆ లోట ఈ ఊళ్ళో దొరకదానే?
అగ్గి కచ్చిన వాళ్ళందరూ గట్ల ఎగిరెగిరి పడతారు.
ఏందావో ఈ ఊళ్ళో దొరకుడు కాదురా.
ఎట్లా?
లోట విలువ లోటకే ఉంటది, మూకుడు విలువ మూకుడుకే ఉంటది. లక్ష విలువ లక్షకే, 1000 విలువ 1000కే. 1,00,000 రూపాయలు కట్టేటోడు సర్పంచ్ దగ్గర పిలిపించి పిలియా నాకు అవసరం ఉన్నాయి ఇయ్యాలరా అంటే నెల వాయిదా పెట్టి ఎకరం అమ్మి కట్టేరాక లచ్చిచ్చిన నెల ఆగుతాడు లంజ కొడుక.
ఆ.
ఈ రాత్రి దొడ్డి కట్టి ఆ గోలెం ఎత్తుకొని పోతావా, రంబెత్తుకొని పోతావా, ఈ పావుల పైసల లోటలేందా తుమ్మల్లో తుమ్మ దొరుకుద్దా?
అంటే
లోట దాని విలువ దానికి లేదా అనుర్రా.
ఈ మైలారం లోటునే లేవా ఇక?
మూకుళ్ళు అన్ని మూకుళ్ళు లేనా? నా మూకుడు పెట్టి సకినాలు చేయి, 4 వాయిలక సాప సకినాలు గుంజొచ్చు, కట్ట మీద పోయవచ్చు.
అబ్బా, నీ అమ్మని.
ఆ 20 ఏండ్ల కింద అవ్వ వాటి విలువ ఎంత?
బొచ్చడు థమ్స్అప్ బాటిల్ ఉన్నాయి బయట
ఎంత?
20 ఏండ్ల కింద లోటకు 7 లక్షలు, మూకుడుకు 3 లక్షలు.
బాటిల్
అబ్బా,
7 3 10 లక్షలు. ఈ మహారాజుల కాలనీకి ఏసీ కాలనీ ఈ ఒక్కసారి 10 లక్షలు ఏ నా సమితి తెచ్చిందో నాకు చూపించారు. ఇప్పుడు
అంతే అబ్బని అబ్బా.
తెల్లారి
ఎవరు తెచ్చిందవ్వ మీరు 10 లక్షలు? సునీతావా?
దానికి గురం కొద్ది తెచ్చినావు కానీ లోట దానికి గురం
ఎట్లా రానిస్తాం రా? ఆయన పేరు ఆయన, ఇక మాకా మంచి పేరు రాదు.
ఏ రాదు రాదు.
మంచి మంచి వాళ్ళు తత్త లంజ నీకు అవసరం లేదా లంజ?
ఓ లంచే, నేను అత్తనా మాత్రం బాగా ఇస్తున్నా.
ఇక పో పో.
గట్ల కాదే, ముసల్తనానికి దశ అంటే బిడ్డను కనుక్కొని అత్తది కంటే మేం కనాలే.
ఆ.
అమ్మా బిడ్డ, మీరు నా తమ్ముడు కన్నా బిడ్డలని సాది పెద్ద చేసింది.
ఏంది మళ్ళా నీకు ఎట్లా సిగ్గు లేదే, నీకు ఎట్లా మానం లేదే? చేస్తే నీకు లంచే నీకు ఎట్లా బుద్ధి నీకు అర్థం కాదే.
ఓ లంజ లేవాడుతుందావే నా సౌతి.
గదేనా ఈ లంజ మంత్రం బాలేదు గదే నానా బాబా సునీతావ కదా మదన్ చూడు.
కాదు కాదు, తప్పున్నది కాబట్టి పడతాండ్రు.
లేవట్టే
కరెక్ట్ ఉంటే ఎవరు పడతారు? తప్పున్నది కాబట్టి దేవుడు పడేస్తాడు.
ఇంట్లోకి వస్తే చెప్పుతోటి కొడితే ఏమనుకుంటాను?
ఓ లంజ నువ్వు ముందడి పోకు, వాళ్ళు మొదలు అంటారు చెప్పులతో ఇట్లా వెనకకుండు వెనకకు.
ఇటే వస్తానే
మనం మూడు కాకముందు మూల తిరగాల లంజ తంతరు వారాలు ఇయ్యాలని అంటారు.
అలా చెప్పుతోటి కొడతామచ్చనా
చెప్పుతోని కొట్టినారా చిప్పచేతికి
చెప్పుతోటి లంజ ఎల్లు
ఇయ్యరా నువ్వు ఖరాబ్ అవుతావు, గాలి ఎట్లా పెడతాను, గాలి వస్తుంది.
నీ తండ్రి.
దెబ్బలు కొట్టి పోయే పోయే ఇళ్ళల్లా వసిరేనావా.
అమ్మా, ఎట్లా ఎట్లా ఇవాళ కులం తక్కువ కూర ఎట్లా తిన్నదని అనుకోకు, నా గుడిసె కాడికి రా. ఇవాళ నిన్ను ఎట్లా ఆదుకుంటాను. ఆ మంత్రి మళ్ళా నా తల్లి రెక్క పట్టుకోని
దేవా
ఇక గుడిసె వేడి తీసుకుపోతాను కదే నావా.
అబ్బో
ఓ రామ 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 దైవ రామ.
రామ రామ
తల్లి బయలు
రామ.
మంత్రి మల్లన్న గుడిసె వేటికి గుడిసె వేటికి
నీకే వతరమ్మా
కల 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 కన్నీళ్ళు తీసుకుంటే మంత్రి మల్లన్న గుడిసె వేడికత్తను.
లో
బిడ్డ రావే నాయి బిడ్డ, మన బతుకు ఎంత ఉన్నదో.
బిడ్డ
ఇవాళ 10 ఇళ్ళ వైద్యమ్మ పొద్దు ఒడిచిన కాలంలో నీకు పొద్దున భూములని ఆ గుడిసె కాడికి వచ్చి బిడ్డను ముంగల పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తా
ఎలా
అన్నాడు మంత్రి మల్లన్న. ఎందుకు బాధపడతానమమ్మ? అవ్వా ఎందుకు బాధపడతానమమ్మ? ఇవాళ నీ భర్తను ఓడగొట్టుకొని ఇవాళ నువ్వు బాధపడితే మాత్రం నీ భర్త లేచొచ్చి నీకు తీరే చెప్తాడా? అవ్వా, మానవ జలం ఎత్తుకొని భూమి మీదకి వచ్చినప్పుడు కట్టవురాని మానవుడు ఎవరు ఉండరు. కట్టము నిట్టురం వెళ్ళబోసినప్పుడే మానవ జీవి. అవ్వా ఏడవక నా తల్లికి ధీరే చెప్పుకుంటా మరి అవో పుట్టెడు రందున్నప్పుడు అవో ధైర్యం చెప్పే సాటి మనిషి ఉండాలి. అవ్వా నువ్వు కుండరాయి చేసుకొని నీ బిడ్డను చాది పెద్ద చేసుకున్నదాన్ని కావాలి. ఇవాళ నువ్వు కుందాపన పడితే అన్ని రోగాలకు మందు, మా అనాథకి మందు లేదు. అవ్వా నువ్వు కొడుగ్గా పట్టి నువ్వు ఏదన్నా గతి అయితే నీ బిడ్డ బతకదే నావా. నీ గుండె రాయి చేసుకొని బిడ్డను చదువుకోమన్నాడు.
ఓ అమ్మా
అవ్వా ఆనాడు మాత్రం మంత్రి మల్లన్న అన్నాడు, నీ భర్త చచ్చింది ఓనాడు దానమైంది ఓనాడు మళ్ళీ వెళ్ళాలి మూడొద్దుల పచ్చికి వెళదామంటే చేతిలో రూపాయి లేదా, నా భర్తకు పచ్చికెట్ల వెడుదు పండుగ ఎట్లా చేస్తానని బాధపడతాను. మంత్రి మల్లన్న దగ్గరున్న సంపాదన తోటి మూడొద్దుల ముందు పచ్చికి పెట్టింది, ఐదో నాడు అందు పచ్చికి పెట్టింది, తొమ్మిదో నాడు చిన్న పండుగ చేసింది. మంత్రి మల్లన్న దగ్గర ఉన్న చేతుల అర్థం అయిపోయింది. అవ్వా ఇలా 11 వద్దుల పరలోక క్రియలు చేద్దామంటే చేతుల అర్థం లేదా, ఆమె నా చేతుల అర్థం లేదంటే అవ్వ అన్నాడు, అవ్వ ఇలా ఈ ఊరు కొంగు దాపు, నీకు పావులో కొత్త నీకు దానం ఎత్తి ఆడ కట్టిన డబ్బుతోటి నీ భర్తకు 11 వద్దుల్లా పరలోక క్రియలు అయ్యో అన్నాడు.
నరా
అవ్వా నీ బిడ్డను ఎత్తుకొని గుడిసె కాడ నేనుంటా, ఈ ఊరుకు కొంగు దాపి దానమో దానం అని దానం అడిగి నీ భర్తకు పండుగ అయ్యో అన్నాడు.
ఏ
ఆనాడు ఆ తల్లి అనుకున్నది, నానా దాని పాడవాడు నాకేం నా దాని కొడక నేను బుచ్చవ దాని బుచ్చవడిగి నా భర్తకు పండుగ చేస్తానన్నదమ్మా.
వా
ఆ బిడ్డ కొంగు చేద పట్టింది.
ఓ ఓ
అడుక్కొని తింటే నాదాను కాదు రంగతనం ఎత్త రంగ దొంగతనం ఎత్త దొంగ, అడుక్కొని తింటే ఎవరికి నాదాను. అరే ఇవాళ నా భర్త కొరకు నేను దానం అడిగి నా భర్తకు పండుగ చేస్తానా అని అమ్మా నా భరత పేరు మీద, నా భరత పేరు దానమన్నా
పేరు మీద పేరు మీద అడ్డరాలో
అమ్మా కొడుకులు కాదని
నా నాలకొన్నా
అవ్వా ఎందుకు బాధపడతాను తల్లి?
ఏమైందా?
ఎందరి మేలు కోరితే దేవుడు మన మేలు ఓర్వాలి, ఎందరిని పాపం అంటే దేవుడు మనల పాపం అనాలి. ఎందుకు బాధపడతాను బిడ్డ? ఊళ్ళోనే ఉన్నావు, అడవిలో ఉన్నావా, నీ భర్త ధర్మాత్ముడు చదువుకున్నవంతురాలు దానివమ్మ. ఇవాళ మాత్రమే చేయి ఎత్తి దానం చేసే తల్లికి ఇలా చేయి కింది దాపే కరవచ్చిందని బాధపడకు అని పాపమాని ఓగ తల్లి, పాపమాని ఓగ తల్లి దానం ఎత్తా ఉన్నదో పాపమాని ఆ తల్లి. అవ్వ చిల్లర లేకపోతే బాధపడకుర్రి, 500 అయినా ఎయ్యిరి కొనబోతుంది ఏమనుకో.
ఎందుకో మాకేం అవమానం లేదు భాగ్యవ, మీరు 500 వేసినా కొనబోతాం.
1000 రూపాయలు నోట్లు చెల్లుతున్నాయట.
అరే భూమి మీద గింజ పడితే ఆ గింజ 10 గింజలు ఎత్తు బిడ్డ, నీకు 10 రూపాయలు ఎత్తు, దేవుడు మాకు 10 ఎత్తు. బాధపడకనే ఒక సబ్బన్న వర్ణము ఆ బిడ్డకు దానమో దానం అని. అమ్మ దానము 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 దానం దానమనగా అమ్మ తల్లి రోజే గుంతలవ్వ. అరే అవ కనబడ్డ వాళ్ళ కాళ్ళు మొక్కుతంది, ఎదురైన వాళ్ళ కాళ్ళు మొక్కి దానము
ఏ అమ్మ పేరు మీద చెప్తాండే.
తల్లి సమావ పేరు మీద కొడుకు రవ్వ.
నా భర్త పేరు ఎత్తుండు కానీ నా మరి అవ తల్లి గల్లా సమ్మవ్వ పేరు మీద కొడుకు గల్ల రవ్వన్న. మరి కొడుకు రవ్వన్నకు తల్లి సమ్మవ్వ అది కట్టింది. ఇక సచ్చిన జీవి చక్క సరుకు లోకం అందని ఆ శంకరి పాదాల కాడ అమర జ్యోత మెలుగని అర్ధరాత్రి వేళ తల్లి అది కచ్చ కొడుకు రవ్వన్నకు.
మీ నాయన రాయన్న ఉంటాను, మీ నాన్న రాయన్న ఉంటాను.
అవ మీ నాన్న రాన్న ఉంటాను కొడక, మీ నాన్న పైన అని అవ తల్లి ప్రాణం మోహంగా కన్న తల్లిని తీసి కొడుకు చేతులు పెట్టింది. దానము దానం అని అడిగి తల్లి రామా తండ్రి మల్లన్న గుడిసె కాడ భర్తకు పండుగ చేస్తుందమ్మా. పండుగ తెల్లారి ఎండుగా
అన్న రాజన్న 100 రూపాయలు.
తమ్ముడు
ఇప్పుడు ఓ సంపదన్న,
గట్లనే చదువుతారా అని బాట ఏడుపు వచ్చేటట్టు
అన్న రా అన్న పేరు మీద
తమ్ముడు సాంబయ్య పేరు విన్నా
చదవాలి కదా.
ఓ ఓ రవాణా
మరి తమ్ముడు గల్ల సాంబన్న పేరు మీద
ఆగమా
ఇది కానీ అది కానీ.
మేము చదివి అంటే
నలుగురు ఉండంగానే ఆయన తృప్తికి వేసి ఒక్క 2 నిమిషాలు అయితే అయిపోతుంది. ఆగరాదు.
చదవని మంచిగా చదువురు, మంచిగా చదువుతారు.
సాంబన్న.
ఈయనే సాంబయ్య పేరు మీద అన్నం ఈయనే.
మరి అలా అన్నగల్ల రాజయ్య తమ్ముడు సాంబయ్య పేరు మీద అన్నా రాయన్న.
అన్న.
మరి తింటే పేరా తాగితే పేరా, ఎంతైనా నా తోడు నాకు ఎందుకు అది కత్తది. రక్తం బొరులాడింది తమ్ముడా, నువ్వు ఏ లోకానున్నా ఆ జీవి అక్కడ చక్క సర్గలోకం అందని ఆయన పోయాలి. అన్నకు మాత్రం తన తమ్ముడు అది వచ్చింది.
అరే రే.
ఇక నేను పోతా ఉన్నా అన్నా, నా వాకి వేరినావే అన్నో, నా ఇద్దరు బిడ్డలుంటా ఉందో, నా ఇద్దరు కొడుకులుంటా ఉందో, నన్ను అది వేసుకొని అన్నో, నా బిడ్డలు ఏడిసిందనాడు ఏడవకుంది బిడ్డలారా.
రామ
ఓ అన్నారా అన్నా, ఇవాళ నీకు తోడాది కచ్చిందా అన్ను, ఇవాళ నా బాకి వేరు తండ్రి నీ తోడు వాసిపోతాన్నా. ఎన్నడల్లా నా బిడ్డలకు కట్టమని టూరం వచ్చిన్నాడు. అవ్వా పెద్దవాపు అని చెప్పుకోను, పెద్దవాపు అని అత్తరన్నా, నా తమ్ముని పిల్లలాని అన్నో,
చెప్
నో
నా పిల్లలను దగ్గరికి తీయే.
దియే
ఓరి తమ్ముడా సాంబన్నా, ఎంతైనా తోడురా తోడుగా నత్తదా, నిన్నెట్ట మర్చిపోదురా. నీ బాకి చేరుతుందా, ఈ అడిగి నీ పండు కొడిచిపోతుందా, నీ పిల్లల నాన్న నానన్న పాట నేర్పిపోతానవా తమ్ముడా.
ముడా
అన్నా నీ తోడు అదిపోతూ ఉన్నా, నా ఇల్లు నాకు అన్నో, నాకు తోవ దొరికినాదే అన్నా. ఓరి తమ్ముడా,
నీ వదిన సమ్మవ్వ పోయింది తవ్వ.
ఏదన్నా కట్టమో నిట్టూరమో నాతో చెప్పుకున్నావు తమ్ముడా, బాధపడకని నీకు తీర చెప్పినా మీ వదిలే ఇన్నాడురా.
నీ వదిన పోయింది అన్న
నేను బాధపడితే అన్నా ఏడవ కాని నాకు తీరా చెప్పినావు తమ్ముడు. మీ వదిన అయిన తోవ నీకు తోవ దొరికినా తమ్ముడా. అన్నా నేను వెళ్ళిపోతూ ఉన్నా.
ఉన్నా
అన్నా నా తమ్ముడు లేడని నా తోవ మరవకు, నా కొడుకులకు బాధ తిన్నాడు, బిడ్డలారా బాధపడకుని నా కొడుకులకు తీర చెప్పే అన్నో. అన్న నాకు తోవ దొరికినాదో
రాదో
సూచన ఇయ్యాల అన్న ఉన్న భాగ్యమైన రక్తం మురళాడు తమ్ముడు అది కత్తి మరొక 100 రూపాయలు దానం చేసి అవో తమ్ముల్ని పొగిడిచ్చానమ్మా.
మా
సిరిపోయి
చెప్పావా?
ఓవా
గౌడ్ వీరస్వామి పెద్ద బిడ్డ రజని,
ఓ సంపదన్న
ఆగు రవ్వన్న ఆగు.
ఆగే ఇది చదువుతాం ఆగు.
ఆగరాదు ఒక 5 నిమిషాలు.
అట్ట పడతాను పోతుందట. వీరస్వామి పేరు మీద పెద్ద బిడ్డ రజని.
భద్రయ్య అల్లుడు, చిన్న బిడ్డ శిరీష రాజు.
వీరస్వామి పేరు మీద బిడ్డ రజని శిరీష, రాజు వీరస్వామి.
శిరీష రాజు.
వీరస్వామి
రాజు భద్రయ్య.
మరి ఈరసాయం పేరు మీద మరి బిడ్డలు, మరి బిడ్డలు అల్లుళ్ళు, మరి అలా మాత్రం మామెందుకు కాదు కత్తలు నా అల్లుళ్ళకు మామాదికి వచ్చిండు, మా నాయన ఎందుకు కాదు కత్తలు నా బిడ్డలకు అవ్వ తండ్రాదికి వచ్చిండు.
బిడ్డ రజనవ్వ,
మరి బిడ్డగల్లా శిరీషవ్వ, మరి అల్లుడు రాజైనా,
అల్లు రాజు, బిడ్డ రజని.
మరి బిడ్డగల్లా రజనవ్వ, మరి అల్లుడు భద్రయ్య.
అల్లుడు భద్రయ్య.
అల్లల్లానే రల్లో, అల్లానే రల్లో, అల్లల్లానే రల్లో.
నేరల్లో నేరల్లో
ఏడవ్వా ఈరస్వామి ఏడగాన రాడా ఇంకేసి బలగాలోనా.
బిడ్డ రజని.
ఓ బిడ్డ రజనవ్వా నేను వెళ్ళిపోతానా, నేను నాన్న వెళ్ళిపోతానా. నానా కట్టమత్తిన్నాడు నానా కన్నొల్లాది ఖర్చు ఓ నానా ఈరా స్వామి. నానా మా కట్ట సుఖాలు ఎవరితోటి నానా మేము చెప్పుకుందు. నానా మేము బాధపడ్డానాడు ఏడవకుండి బిడ్డ నేనున్న నన్నవు నానా. బిడ్డ చుట్టమయ్యి మీ ఇంటికి మీరు చూడరాని నా బిడ్డో రజనవ్వా.
శిరీష.